కంకిపాటి వెంకట్రావు గారండి, ఎన్ని సంవత్సరాలు చేస్తున్నాం, ఏ పంటలు చేస్తున్నాం, దిగుబడి మొట్టమొదటిలో ఎంత ఉంది, చివరిలో ఎంత వస్తుంది, దాన్ని అమ్ముకోగలుగుతున్నాను, అమ్ముకుంటే మామూలుగా బయట దాంతో సమానంగా వస్తుందా, అలా సంక్షిప్తంగా చేస్తే అందరికీ అది బాగుంటుంది.
శ్రీ వెంకట్రావు గారు మహదేవపురంలో ఉంటారు. ఆయుర్వేద వైద్యంలో అందివేసిన చెయ్యి, ఎటువంటి వ్రణాలైనా కాలి దగ్గర నుంచి తలదాకా ఎటువంటి పుండు అయినా ఆయన చేతి మందు పడితే తగ్గిపోతుంది. ఆంగ్ల వైద్యులు చేతులు ఎత్తేసి కాలు మోకాలు పైదాకా తీసేయాలి అని చెప్పినటువంటి అనేక కేసుల్ని కాలు నిలబెట్టినటువంటి వ్యక్తి ఈయన. స్వయంగా గోపోషకులు, ఆవుల్ని పెంచుతూ ఒక 2-3 ఎకరాల్లో గో ఆధారిత వ్యవసాయం చేస్తున్నారు. వారి అనుభవాన్ని మనతో పంచుకుంటారు.
అందరికీ నమస్కారం అండి. ప్రకృతి వైద్యం అంటే నాకు చాలా ఇష్టము. ఆ ప్రకృతి వైద్యం వల్ల ఈ నాటు మందులు నేర్చుకోవడం జరిగిందండి. మా గురువుగారు ఆశీర్వాదం వల్ల ఈ ప్రకృతి వైద్యం వల్ల అందరికీ ఏ పుండు పడినా నయం చేయగలుగుతున్నానండి. మరి మహాదేవపురం అండి, దోపచల దగ్గర మహాదేవపురం. నా పేరు వెంకట్రావు అండి. నా ఫోన్ నెంబర్ వచ్చేసి 8985211867 అండి. ఫోన్ నెంబర్ అండి 8985211867 అండి.
శ్రీ వెంకట్రావు గారు వారి శ్రీమతి గారు సహధర్మచారిణి లేకపోతే సగం పని చేయలేరు. భర్తల వెనకాల భార్యలు భర్త కంటే ఎక్కువ కష్టపడితేనే ఆ భర్త సమాజంలో ముందుకు రాగలుగుతారు. వసుంధర గారు, శ్రీమతి వసుంధర గారితో కలిసి భార్యాభర్తలు ఇద్దరు ఈరోజు మన కార్యక్రమానికి రావడం చాలా సంతోషకరం, ఆనందదాయకం.
వెంకట్రావు గారు ఇంకోటి కూడా చెప్పారు, మనకి ఎవరైనా ఆసక్తి ఉంది ఆయన దగ్గర నేర్చుకుంటామంటే కూడా నేర్పుతానని చెబుతున్నారు. ఈ పారంపరిక వైద్యం చాలా అవసరమైంది ప్రస్తుత పరిస్థితుల్లో, కానీ దాన్ని కూడా గుర్తుంచుకోండి. నెంబర్ చెప్పారు, చిన్న చిన్న అనుమానాలు చెప్పి ఆయన ఇబ్బంది పెట్టొద్దు. మనసా వాచా కర్మని నేర్చుకుంటాను, 10 మందికి ఉపయోగపడుతుంది అనుకున్న వాళ్ళు వెళ్ళండి, ఆయన శిష్యార్థం చేయండి, ఓపికగా నేర్చుకోండి, ప్రయోగాలు చేయండి.
అందరూ ఒక మాట చెప్పాలండి. నేను ఇక్కడ వస్తా రావడానికి కారణం వడ్లమూడి నాగేశ్వర గారు ఆయన ద్వారా వచ్చానండి. వాళ్ళ అమ్మగారికి కాలు పుండు పడిందండి. హాస్పిటల్లో చూపించారు, నయం కాలేదు. నా దగ్గరకు వచ్చారు, చాలా బాగుందండి ఇప్పుడు.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.